ఈరోజు పేతురు గారి ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ఆయన. నువ్వు ఆత్మను పొందుకున్న పేతురు ఒకటి కుంటి వాడిని ప్రార్థన ద్వారా నిలబెట్టాడు. ఆ ప్రార్థన మీలో ఉండాలని పేతురు గారు మనతో మాట్లాడుతున్నారు. రెండవదిగా 3000 మందిని, ఒకసారి 5000 మందిని ఆయన దేని ద్వారా నిలబెట్టారంటే వాక్యము ద్వారా నిలబెట్టారు. ఆ వాక్యము నీలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మూడవదిగా కొర్నేలిని దేనితో నిలబెట్టారంటే ఒకటి ప్రార్థన ద్వారా, రెండవదిగా వాక్యము ద్వారా, మూడవది పరిశుద్ధాత్మ ద్వారా ఆ కొర్నేలి కుటుంబాన్ని నిలబెట్టారు. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు పొందుకోవాలని నీకు తెలియజేస్తూ ఉన్నారు. ఓ రోజు నువ్వు పొందుకుంటావా తల్లి? వ్యర్థమైన ప్రార్థన మానేయండి, వ్యర్థమైన పరిసయ్యుడు ప్రార్థన మానేయండి, వ్యర్థమైన ఆ యొక్క శాస్త్రి ఆ పరిసయ్యుడు ప్రార్థన మానేయండి తల్లి. నీ ఎదురుగుంటా ఒకటే ఉంది, నేను ఏ విధముగానైనా సరే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. పొందుకుంటే ఏమి జరుగుతుందో తెలుసా? నేను నిలబడతాను. ఎన్ని శోధనలు వచ్చినా, ఎంత లోకాశలు నాలో కలిగినా, ఎన్ని శోధనలు వచ్చినా, నా యొక్క నావను ఈ సముద్రంలో నేను ఉన్నాను కాబట్టి, ఈ నావలో ఉన్నాను కాబట్టి, ఈ నావను ఎన్ని సముద్ర కెరటాలు వచ్చి కొట్టినా, ఎన్ని శోధనలు వచ్చి కొట్టినా నేను నిలబడే స్థితిలో ఉంటాను. ఎందుకన్నా అంటే నా నావలో ఆయన వాక్యం ఉంది, నా నావలో ప్రార్థన ఉంది, నా నావలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. పేతురు గారు స్థిరముగా నిలబడిపోయారు తల్లి. కారణం ఏమిటో తెలుసా? ఎన్ని శోధనలు వచ్చినాయి ఆయన జీవితంలో, ఎన్నో శోధనలు వచ్చినాయి. ఆ శోధనలో నిలబడిన కారణంగా దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ పేతురు, నేను ఎవ్వరికి ఇవ్వడం లేదు, కానీ తాళపు చెవులు నీకు మాత్రమే నేను ఇస్తూ ఉన్నాను. పేతురుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ పేతురు, నా బండ మీద నువ్వు నిలబడ్డావు కాబట్టి, నువ్వు పడిపోలేని స్థితిలో ఉన్నావు కాబట్టి, ఆ ప్రార్థనలో ఉన్నావు, వాక్యములో ఉన్నావు, పరిశుద్ధాత్మతో నింపబడ్డావు కాబట్టి, ఆ బండ మీద నువ్వు ఉన్నావు కాబట్టి, నువ్వే కాదు, ఆ బండ మీద నా సంఘాన్ని నువ్వు కట్టు. ఎవరు బండ మీద ఉంటారో తెలుసా? ఒకటి ప్రార్థన ఉన్నవారు, రెండు వాక్యము ఉన్నవారు, మూడు పరిశుద్ధాత్మతో నింపబడిన వారు మాత్రమే బండ మీద నిలబడతారు. హల్లెలూయా మీద నిలబడిన వారికి పరలోక తాళపు చెవులు ఆయన ఇస్తానని మాట్లాడుతున్నాడు ఆయన.